Hello guys, welcome to my channel prank boy Manu. ఈరోజు మనం ఎక్కడికి వచ్చాం చెప్తున్నాను చూడండి. వ్యూ అయితే సూపర్ ఉంది కదా. వ్యూ ఎక్కడో కాదు, మన లింగాపురం గ్రామం. ఊరు వచ్చాను నేను. చూడండి గైస్, ఆలిపొలికి అయితే మనం వచ్చాం కొండ మీదకి. చూస్తున్నాం కదా.
స్వర్గమే నన్ను స్వాగతించనే పాదాలు మోప.
ఏట్రయ్యి ఆలిపొల్లేనా?
అల్లి పళ్ళు ఇవి.
ఫ్రెండ్స్, అల్లిపొల్లు అంట.
అల్లి పళ్ళు.
అల్లిపొల్లు అంట. మరి
చాలా మంచి టేస్ట్ మాయా. ఒక చాలా నీకు.
రే తినచ్చా చచ్చిపోదామా?
తినచ్చురా, తిన్నాకే కదా వచ్చాం. మాత్రం చాలా ఉన్నాయి మాయా.
ఏదోలాగా ఉందా?
స్టార్టింగ్లో అలాగ ఉంటుంది.
బాగుందా ఫ్రెండ్స్? ఇడు
ఏమైనా అయిపోయింది కదా.
ఏరా సిగ్గుపడుతున్నావేరా?
కాదురా, పట్టుకో. దానికి
సేమ్ రేగుపుల్లాగా ఉన్నా. సేమ్ ప్రస్తుతం సేమ్ రేగుపుల్లాగా ఉన్నా. నోరంతా ఏదోలాగా అయిపోతుంది.
ఏ అమ్ముతారే
కొత్తరే ఏమన్నాయి రే?
పచ్చగా ఉన్నాయి.
వెళ్దాం పైకి. ఇంకా
నువ్వు తెచ్చారా? చదువుకున్నా
ఎక్కడం బాగా ఎక్కేసాం, దిగినప్పుడు సరదా తీరిపోద్ది.
బాగా ఎక్కుదామా? ఎలా పడితే అలా ఎక్కేస్తుంది, దిగేటప్పుడు తోలు తెచ్చారు నాకు. వీడియో ఆపరే.